హలో అండి. యూట్యూబ్‌లో చూసి ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఒకటి ట్రై చేశా. దీన్ని బ్రేక్‌ఫాస్ట్‌లో కూడా ట్రై చేయొచ్చు. అదే రాగి దోస అనమాట. నేనసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత బా వచ్చిద్దని చెప్పి. నేను ఇదివరకు ఒకసారి రవ్వట్టు ట్రై చేశాననమాట అలాగే. అది అస్సలు రాలేదు. సో, ఇది కూడా అలాగే అయిద్దేమో అనుకున్నా కానీ బట్ బా వచ్చింది. నేనేమి కొలతలు అలా ఏం తీసుకోలేదు. అలా అలా వేసేసాను. రాగి పిండి, ర ఆహ్, రవ్వ, బొంబాయి రవ్వ, బియ్యపిండి, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసుకొని బాగా వాటరీగా కలిపెట్టేసుకున్నా. దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ బాగా సన్నగా తరిగి పెట్టుకొని అవి కూడా వేసేసుకున్నాను. ఎక్కువ వాటరీగానే ఉండాలి. మరీ చిక్కగా ఉండకూడదు. వాటరీగా ఉంటేనే అట్టు బా వచ్చిద్దనమాట. మనం వేసే కొద్దీ పిండి గట్టి పడిపోతా ఉంటిద్ది. మనం వాటర్ కలుపుకుంటూ వేసుకోవటమే. ఇంకా నాకు వచ్చినట్టు వేసాను. మరి అంత రౌండ్‌గా రావాలంటే రాదు. అస్సలు వచ్చిద్దని పెనం నుంచి అనుకోలేదు. బట్ అయితే బా వచ్చింది. పెనం చాలా వేడిగా ఉండాలి. ఆహ్, మీడియం హీట్‌లో ఉంటే అట్టు అసలు రాదు. బాగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అప్పుడే అట్టు కూడా చాలా నీట్‌గా వచ్చిద్ది. టేస్ట్ కూడా చాలా బావుంది. ఇది రాగి పిండితో చేసాం కాబట్టి సూపర్ డూపర్ అని చెప్పలేము. హెల్తీ కాబట్టి కొంచెం టేస్ట్ తక్కువగానే ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.